Hello అండి అందరికీ. ఈ వీడియోలో ఇక్కడ నేను వచ్చేసి చికెన్తో రెసిపీ అయితే చేస్తానండి. ఇది ఎప్పుడు చేసుకునే చికెన్ పకోడీ, chicken fry ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే చేశాను. ఇది కొరియన్ స్టైల్ అండి. ఇది ఇది వచ్చేసి Schezwan Chicken అండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలకైతే చికెన్ రెసిపీస్ అంటే చాలా ఇష్టం అండి. కొంచెం డిఫరెంట్గా చేస్తే ఇంకా ఇష్టపడతారు. ఇది వచ్చేసి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ షేర్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ షెజ్వాన్ Schezwan Chicken అనేది ఎలా చేశానో అయితే చూపిస్తానండి. ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కిలో వరకు చికెన్ అయితే తీసుకున్నానండి. విత్ బోన్స్తోనే తీసుకున్నాను. ఇది బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ మొత్తం అయితే తీసేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మసాలాలు అనేది కలుపుకోవాలండి. ఇక్కడ నేను వన్ వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. హాఫ్ కిలోకి వన్ ఎగ్ అయితే తీసుకున్నానండి. వన్ ఎగ్ వచ్చేసి బ్రేక్ చేసేసుకొని ఎల్లోతో కూడా వేసేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది వేసుకున్న తర్వాత కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ అనేది వేసుకోవాలండి. అంటే మా మా ఇంట్లో కొంచెం స్పైసీగానే తింటారు, అందుకు నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను. మీరు స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక స్పూన్ వరకు గరం మసాలాను, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చికెన్ పౌడర్ అనేది తీసుకోవాలండి. చికెన్ మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అండి, మనం పెరుగు వేసుకుంటాం కదా, ఆ టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను కలర్ కోసం కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నిమ్మరసం, నిమ్మకాయలు అయితే మాకు అవైలబుల్గా లేదు. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు వెనిగర్ అయితే వేసుకున్నానండి. నార్మల్గా నిమ్మకాయ వేసుకునే వాళ్ళైతే ఒక హాఫ్ హాఫ్ నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం వాటర్ ఏం వేసుకోకుండా ఈ మసాలాలు మొత్తము చికెన్కి అంటుకునే విధంగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు ఏం చేయాలంటే ఒక టీ స్పూన్ వరకు నువ్వులు అయితే వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి. మీరు అంటే కొరియన్ స్టైల్లో అయితే చేశాను కాబట్టి నువ్వులు యాడ్ చేస్తారు కొంతమంది, అందువల్ల నువ్వులు వేసాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసొచ్చు, నో ప్రాబ్లం అండి. చూడండి, ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు నేను నువ్వులైతే యాడ్ చేశాను. నువ్వులు కూడా వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఈ మ్యారినేట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. అంటే మీకు టైం ఉంటే వన్ అవర్ పెట్టండి, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినా సరిపోతుంది.
ఈ విధంగా మొత్తం మసాలాలన్నీ బాగా కలిపేసి చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసేయాలి. నేను వచ్చేసి వన్ అవర్ తర్వాత ఫ్రై చేస్తున్నానండి. ఇక్కడ వన్ అవర్ తర్వాత ఇక్కడ నేను ఫ్రై చేసుకోవడానికి కడాయిలో వచ్చేసి స్టవ్ వెలిగించుకొని కడాయిలో వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడ పీసెస్ని వన్ వన్ పీసెస్ అంటే మనకు ఆయిల్ ఎంత వేసుకున్నామో దానికి సరిపడా పీసెస్ ఈ chicken పీసెస్ని వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకున్న పీసెస్ అనేవి కరెక్ట్గా అయితే వేగవు. ఈ విధంగా ఆయిల్లోకి పీసెస్ అనేది వేసుకో వేసుకున్న తర్వాత వెంటనే కల కలపకుండా గరిటెతో కొంచెం సేపు ఆగి తర్వాత అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక chicken పీసెస్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. అంటే నేను చెప్పాను కదా, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంటే మనకు chicken అనేది లోపల వరకు కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి. ఈ విధంగా చూడండి, కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అంటే మనం కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం పిల్లలకి కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు బాగా నచ్చుతారండి. అందువల్ల నేను ఈ విధంగా అయితే కొరియన్ స్టైల్లో ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. అందుకు మీతో ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇలాగే రిమైనింగ్ చికెన్ పీసెస్ కూడా ఇలా ఈ విధంగానే ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు ఫ్రై చేసేసుకోకూడదండి. పైన అనేది వేగిపోతే లోపల వచ్చేసి పచ్చిగా అలాగే ఉంటాయి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మనం ఈ పీసెస్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ కడాయిలో ఉన్న ఆయిల్ మొత్తం తీసేసుకొని ఓన్లీ కడాయి అనేది స్టవ్ మీద పెట్టేసి దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను సన్నగా కట్ చేసుకున్నానండి. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసేసుకొని వీటిని కూడా ఈ గీలో యాడ్ చేసేసుకొని కొంచెం టాస్ చేస్తున్నా, కొంచెం ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను Schezwan Chicken కాబట్టి తీసుకు చేస్తుంది. ఇక్కడ షెజ్వాన్ సాస్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. దీంట్లో నుంచి ఒక టేబుల్ స్పూన్, అంటే మనము పెరుగు వేసుకుంటాం కదా కొంచెం గుంతగా ఉండేది, ఆ గరిటెతో ఒక స్పూ ఒక టేబుల్ స్పూన్ అండి అంటారు దాన్ని, మొత్తం నిండుగా వేసుకోవాలండి. వేసుకొని ఒక టీ స్పూన్ వరకు వెనిగర్ అండ్ ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్ను వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ టమోటా కెచప్ ఉంటుంది కదా, టమోటా కెచప్ను కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు టమోటా కెచప్ను కూడా వేసుకోవాలి. అంటే ఈ సాసెస్ మొత్తం మనము వేసుకుంటే చికెన్కి అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి.
ఈ విధంగా వేసేసుకొని కొంచెం టాస్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ అనేది కొంచెం పెంచుకొని మనం టాస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే ఇక్కడ నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. అంటే ఈ ఈ గెరిటతోనే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం టాస్ చేస్తున్నాను, అంటే కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఉడికేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ అనేవి, ఆ చికెన్ పీసెస్ను కూడా వేసేసుకోవాలి ఈ సాసెస్లోకి. ఈ విధంగా వేసేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. ఈ సాసెస్ మొత్తం మనకు చికెన్కి అంటుకునే విధంగా బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు ఉంటాయి కదా, కొత్తిమీర ఆకులను ఇంకా కొన్ని నువ్వుల్ని కూడా వేసేసుకొని మళ్ళీ బాగా ఈ విధంగా బాగా కలిపేసేయాలండి. కొంచెం ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెంచుకోవాలి. పెంచుకొని మొత్తం బాగా టాస్ చేసుకోవాలి. వావ్, చూడ్డానికి చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. అంతేనండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తే మనకు కొరియన్ స్టైల్లో Schezwan Chicken అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా ఎమ్మి ఎమ్మిగా అయితే ఉంది. ఈ విధంగా ప్లేట్లో వేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ సైడ్ డిష్కైనా బాగుంటుంది, నార్మల్గా స్నాక్ లాగైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.